breaking news చూస్తున్నాం. హరితహారం అటవీ సంరక్షణపైన సీఎం కేసీఆర్ ప్రగతి భవన్లో సమీక్ష నిర్వహించారు. అడవుల నరికివేతను అడ్డుకునేందుకు కఠిన చట్టాలు తీసుకురావాలన్నారు. కడప స్మగ్లర్లపైన పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని సీఎం ఇప్పుడున్న చట్టాలను సమీక్షించాలని అధికారులను ఆదేశించారు. చెట్ల నరికివేతను అడ్డుకునేందుకు సాయుధ పోలీసులు, అటవీ శాఖ అధికారులతో ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అడవి నుంచి పూచక పుల్ల కూడా బయటకు వెళ్లకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వచ్చే హరితహారంలో వంద కోట్ల మొక్కలు నాటేలా ప్రణాళికలు రూపొందించుకోవాలని అధికారులను సీఎం కేసీఆర్ సూచించారు. హరితహారం అటవీ సంరక్షణపైన సీఎం కేసీఆర్ ప్రగతి భవన్లో సమీక్ష నిర్వహించారు. అడవుల నరికివేతను అడ్డుకునేందుకు కఠిన చట్టాలు తీసుకురావాలన్నారు. కలప స్మగ్లర్లపైన పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలన్న సీఎం ఇప్పుడున్న చట్టాలను సమీక్షించాలని అధికారులను ఆదేశించారు. చెట్ల నరికివేతను అడ్డుకునేందుకు సాయుధ పోలీసులు, అటవీ శాఖ అధికారులతో ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అడవి నుంచి పూచక పుల్ల కూడా బయటకు వెళ్లకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వచ్చే హరితహారంలో వంద కోట్ల మొక్కలు నాటేలా ప్రణాళికలు రూపొందించాలని అధికారులను సీఎం కేసీఆర్ సూచించారు. ఇక అడవుల నరికివేత, వాటిపైన కఠిన చట్టాలకు సంబంధించి సీఎం కేసీఆర్ ఈరోజు ప్రగతి భవన్లో మీడియాతో మాట్లాడారు అధికారులతో. ఇక దీనిపైన మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ సాదిక్ నడికి ఫోన్ లైన్లో తెలుసుకుందాం. సాదిక్,
దుర్గా, ముఖ్యమంత్రి కేసీఆర్ హరిత తెలంగాణ ధ్యేయంగా ముందుకు కదులుతున్నారు. ఈ ఏడాది ఐదవ దశ హరితహారం భాగంగా వంద కోట్ల మొక్కలు నాటాలని ప్లాన్ చేశారు. అయితే మొక్కలు పెడుతున్నారు తప్ప ఆ తర్వాత వాటిని చాలా మట్టుకు అడవులు నరికివేత గురవుతున్నాయి. ఈ నరికివేతను పూర్తి స్థాయిలో అరికట్టాలి, స్మగ్లర్ల భరతం పట్టాలని కూడా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఆ కలప స్మగ్లింగ్ చేసే వారిపైన కఠినమైన చట్టాలు తీసుకురావాలి, పీడీ యాక్ట్ నమోదు చేయాలని కూడా అధికారులు జారీ చేశారు. అడవులు నరికివేసే వారిపైన గుర్తించి ఇంటెలిజెన్స్ వర్గాలను కూడా ఏర్పరచుకో చేసుకోవాలి. పోలీసు అదేవిధంగా ఆ అటవీ శాఖ సంబంధించినటువంటి అధికారులతో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని కలప స్మగ్లర్లకు అడ్డుకట్ట వేయాలని చెప్పారు. అంటే రాష్ట్రంలో ప్రస్తుతం ఇరవై శాతం వరకే అటవులు ఉన్నాయి. దీన్ని ముప్పై మూడు శాతం పెంచే ప్లాన్ చేస్తారు. ఇప్పటికే నాలుగు దశల్లో హరితహార కార్యక్రమం ఉధృతంగా కొనసాగుతుంది. ఈ వచ్చే జూన్ కల్లా మరో ఐదో దశ ఆ హరితహార కార్యక్రమం ఉండబోతుంది. ఈసారి వంద కోట్ల మొక్కలు నాటాలనే లక్ష్యంగా ముందుకు తరుగుతున్నారు. అదేవిధంగా ఉన్న అడవులను రక్షించుకోవడం, చెట్లను రక్షించుకోవడం అనేది ప్రధాన బాధ్యత ఉంది. దీని నేపథ్యంలో అడవు అడవులను నరికివేసే స్మగ్లర్లపైన, అదేవిధంగా వన్యప్రాణి సంబంధించిన వాటి రక్షణ కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకురావాలని, ఉన్న చట్టాలను కూడా కఠినంగా అమలు పరచాలని కూడా అధికారులకు చెప్పారు. సాయుధ పోలీసులు, అటవీ శాఖ అధికారులతో ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ అడవి నుండి అంటే చిన్న చిన్న ఆ పుల్లలు కూడా బయటికి పోకుండా, అంటే పూచిక పుల్ల వరకు కూడా బయటికి పోకుండా ఉన్న ఉండే విధంగా కఠినంగా వ్యవహరించాలి. అందుకోసం ఫ్లయింగ్ స్క్వాడ్స్ ను ఉపయోగించాలని కూడా చెప్పాడు. ఈ బృందాలన్నీ కూడా అడవులో వెళ్ళాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. గతంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఉన్న నేపథ్యంలో అడవులు పోవడానికి అధికారులు భయపడేవాళ్ళు. అయితే ఈసారి ఆ రాష్ట్రంలో మావోయిస్టు ప్రభావం పూర్తిగా తగ్గిపోవడంతో ఇక సాయుధ సంబంధించిన పోలీసు బలగాలు, అటవీ శాఖ బలగాలు కానీ మిగతా వాళ్ళు కానీ ఈ యొక్క కలప స్మగ్లర్ను చేసే అధికారులపై, అంటే ఆ స్మగ్లర్ పైన తీవ్రమైన చర్యలు తీసుకొని వాళ్ళని కట్టడి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడున్న చట్టాలకు అనుగుణంగా మరికొన్ని కఠిన చట్టాలు తీసుకురావాలని కూడా స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. హరిత తెలంగాణ రాష్ట్రం చేయడం వల్లే ముఖ్యమంత్రి కేసీఆర్ ముందుకు కలుతున్న నేపథ్యంలో ఉన్న అడవులను రక్షించుకోవడం, అడవుల శాతం పెంచే దానిపైన కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే అవి సత్ఫలితాలు ఇస్తున్నాయి. Durgaprasad.
Yes right, thank you Sadiq. Lok Sabha.